ఓం ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ప్రపంచ హిస్టరీపై, ప్రపంచంలో జరుగుతున్న విషయాలపై మీకు ఒక మంచి వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు భారతదేశము, భారతదేశ పౌరులకి అమెరికా పోవాలి పోవాలి అనేటువంటిది ఒక కల. అంటే అక్కడ ఇండియన్స్ని బాగా చూసుకుంటారు అని అర్థం. అంటే బాగా ఇండియన్స్ని బాగా చూసుకుంటున్నారు కాబట్టే ఇండియన్స్ వారు అమెరికా పోతున్నారు. అంటే వ్యక్తిగత జీవితాలను బాగుపరచడం అమెరికా మనకి సపోర్ట్ చేస్తే, రక్షణ పరంగా మనకు సపోర్ట్ చేసిన దేశం రష్యా. మన ఇండియాకి ఏం కాకుండా రక్షణ వలయంగా ఉండేది రష్యా దేశము. మన భారతీయ జీ భారతీయుల జీవితాన్ని ఆకలి బాధలను తప్పించిన దేశం అమెరికా అని అందరూ భారతదేశంలో ప్రతి ఒక్కరు అనుకుంటుంటారు. ఈ రెండు దేశాలను విడదీసి చూడరు ఎవరు, ఏ ఇండియన్స్. అందుకనే రెండు కళ్ళు లాంటివి మనకు. రష్యా ఒక పక్క ఒక కన్ను అయితే అమెరికా ఒక కన్ను. అమెరికా మేము భారత పౌరులకి ఆకలి తీర్చడానికి అనేక మామూలుగా అనేక విధాల సాయం చేయబట్టే భారతీయులు అమెరికా పోయి బతుకుతున్నారు. ఈరోజు గూగుల్ ఛానల్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, భారతదేశం అమెరికాలో you software ఉద్యోగాలు కావచ్చు, ఎందుకు పోతున్నారు? వాళ్ళ ఆదరణ ఆ విధంగా ఉంటుంది. ఒకరికి ఒకరిద్దరు దుర్మార్గులు ఉన్నంత మాత్రాన అమెరికా చెడ్డది కాదు. అలాగని మనం రష్యాకి సపోర్ట్ చేయడము తప్పు కాదు. రష్యా మనకు మిత్రదేశమే, అమెరికా కూడా మనకు మిత్రదేశమే. అమెరికా మన పౌరులు ఆకలి బాధలు తీస్తే మన దేశాన్ని రక్షణగా నిలబడేది మన రష్యా. అయితే ఒక విషయం చెప్తాను, భారతదేశంలో ఉన్నటువంటి కొంత మతమౌఢి పౌరులు ఏం చేస్తున్నారంటే సాయం పొంది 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 బాగా ఎక్కువైపోయి వీళ్ళు మతమౌఢ్యాన్ని పెంచుకున్నారు. ఇప్పుడు మతం మారితేనే డబ్బులు వస్తాయి, మతం వ్యాప్తి చేస్తేనే డబ్బులు వస్తాయి అనేది అమెరికా పాపం మామూలుగా ఒత్తిడి చేయదు. వీళ్ళు చేస్తున్న కుట్రలో భాగమే ఇంతలో మన భారతీయుల్లో కొంతమంది మతమౌఢి పౌరులు ఏమన్నా కుట్ర చేశారనే అనుమానాలు ప్రతి భారతీయుల్లో ఉంది. ఎందుకంటే ప్రతి వ్యక్తి నేను పైకి రావాలి, పై వాళ్ళు ఆ కుల వాళ్ళ సంపద ఎక్కువ, ఈ కుల వాళ్ళ సంపద ఎక్కువ అన్నారు. నిజమేనా? ఉద్యోగం చేసి అడ్డ అడ్డదారిలో కోట్లు సంపాదించుకోవాలని అనుకోవడం తప్పు. వ్యాపార మూలకంగా కానీ ఏ విధంగా ఇంకొక రూపంలో కానీ సంపద సృష్టించే దాంట్లో పోటీ పడాలి. కానీ వాళ్ళు సంపాదించుకుని వీళ్ళు సంపాదించుకొని ఆ కులం మీద ద్వేషం పెట్టుకుని ఆ కులానికి సంబంధించిన చిన్న ఉద్యోగుల్ని ఆ కులానికి సంబంధించినటువంటి ద్వేషం పెంచుకొని రాజకీయం చేస్తే రాజకీయాల్లో పైకి రాలేరు. ఏ రోజైనా పేక మేడల్లా పోతారు. మనం ఏం చేయాలంటే న్యాయబద్ధంగా కష్టపడి వ్యాపార మూలకంగా అభివృద్ధి అభివృద్ధి చెందాలి. కానీ అభివృద్ధి చెందిన తర్వాత ఆ సంపదతో పది మందికి అన్నం పెట్టగలిగే స్థాయి రావాలి. సాయం చేస్తే నాకేమొస్తుంది అనే ఆలోచన ఉన్నంత వరకు ఎవరు ఏ కులపోళ్ళు పైకి రాలేదు. ఒకసారి ఆలోచించండి. ఒకవేళ వచ్చినా పేక మేడల్లా కొంతకాలమే బాగా వెలిగి కింద పడిపోతారు. మనసు అనేటువంటిది సేవాభావం ఉండాలి, మానవతా దృక్పథం ఉండాలి. ఎప్పుడైతే ఏ కులానికైనా ఆ దృక్పథాలు రెండు పోతాయో, వీడు మన కులం కాదు, నేను సాయం చేస్తే నాకేం లాభం అనే భావాలు రాకూడదు. మనం సాయం చేసినందుకు మన కృతజ్ఞతగా అవతలోడు ఏమిస్తాడు ఏమిస్తాడు అనే విధంగా అతనికి అతను ఏమి ఇవ్వాలి అనే విధంగా మనిషిని తీర్చిదిద్దాలి. అంతేకాని ఈరోజు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో భారతీయులుని ఇంతకుముందు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఏ విధంగా అణగదొక్కారో, మన భారతీయులు వాళ్ళ చేతుల్లో కలిపి మన భారతీయులను ఏ విధంగా ఆ రోజు జమీందారులు కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఏ విధంగా అణగదొక్కారో అది కులం ప్రకారం చూడకూడదు. అది కులం ప్రకారం చూడడం వల్ల ఇదంతా జరుగుతున్న సంఘటన. రాజుల కాలం నుంచి ఇతర దేశాల నుంచి ఎంతమంది వచ్చినా భారతదేశం ఎంత ఆదరించిందో, కానీ మన భారతీయులు వాళ్ళ కొంతమంది మతమౌఢి పేర్లు వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళని రెచ్చగొట్టి ఈ విధంగా అలజడి సృష్టించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళతో చేతులు కలిపి ఇండియన్స్ని ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే నేను ఆ దేశానికి ఆ ప్రా ఆ ప్రాంతానికి నేను రాజును కావాలి, ఆ ప్రాంతం పెత్తనం నాకు కావాలని వాళ్ళతో చేతులు కలిపి వ్యక్తిగత లాభం కోసం ఇండియన్స్ని ఇబ్బంది పెట్టింది మన వాళ్ళే అనే విషయం మర్చిపోవద్దు. అందుకే పేకమేడలా జమీందారు వ్యవస్థ పోయింది. జమీందారు వ్యవస్థ ఎందుకు పోయింది? వాళ్ళతో చేతులు కలిపి మన వాళ్ళే మనల్ని అన్యాయం చేశారు, ఆ విషయం తెలియదు. కానీ పేరు వాళ్ళకి చెప్పి వాళ్ళ పేరు ఉపయోగించుకున్నారు. కానీ మనం ఎదురు తిరిగినప్పుడు వాళ్ళు వచ్చి మనల్ని టార్గెట్ చేశారు. అంటే చూడండి, మీడియేటరు చేసిన మోసం ఇదంతా. కాబట్టి భారతదేశంలో మతమౌఢ్యం పెంచుకున్న వాళ్ళు ఈ విధంగా ఒక స్థాయికి ఎదిగి వాళ్ళు ఇతర దేశాల్లో మన భారతీయుల గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు అనేటువంటిది ఒక అంతర్గత కుట్రగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న ప్రతి వ్యవ ప్రతి వ్యవస్థలో, ప్రతి సంస్థలో, ప్రతి చోట ఉన్నస్థానం పోయేసి కింది స్థాయిలను ఏ విధంగా అణగదొక్కుతున్నారో, ఏ విధంగా ఒకరికొకరు గొడవలు పెడుతున్నారో, ఏ ఏ విధంగా ప్రాంతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడుతున్నారో, రాజకీయాల ఆధారంగా ఏ విధంగా చిచ్చు పెడుతున్నారో మనం అంతా చూస్తున్నాం. ప్రతి భారతీయ పౌరుడికి స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యం ఉంది, ఎవరైనా మాట్లాడచ్చు, ఏమైనా సలహాలు ఇవ్వచ్చు. కానీ ఆయన అభం శుభం తెలియని వాళ్ళు, వాళ్ళు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు అన్నీ ఆక్రమించుకొని ఆక్రమించుకోలేదు. అది బ్రిటిష్ వాళ్ళ వలస పాలనలో జరిగిన సంఘటనలు ఇవన్నీ. ఈరోజు ఉత్తర దేశాల్లో ఇతర ఉత్తర ప్రాంతం ఒక ఆంధ్ర తప్ప ఇతర ప్రాంతాలు ప్రతి కులపోడు ఇతర కులపోడు రాజ్య అధికారం చేపట్టారు, ముఖ్యమంత్రులు అయ్యారు. వాళ్ళకి రిజర్వేషన్ ఏం బాలేదు కదా. ఒక్క ఆంధ్రాలో తప్ప అగ్రవర్ణం అనే పదం ఉంది, మిగతా ఏ రాష్ట్రంలో కూడా ఇతర కులాల వాళ్ళు సీఎంలు అయ్యారు. కానీ వాళ్ళకేమో రాజ్యాంగ ఫలాలు ఇస్తున్నారు. ఒక ఏపీలోనే అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేసి అగ్రవర్ణ వారిని ఇబ్బంది పెడుతూ అగ్రవర్ణాల వారు ఒక్కడి పైకి వచ్చి రావడం అతని స్వార్థం కోసం మిగతా అగ్రవర్ణాలందరినీ అన్ని న్యాయం జరగకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తుండడం వల్ల ఇదంతా అందరూ బాగుండాలని నమ్మి ఒప్పించి న్యాయం చేయగలిగే అగ్రవర్ణాలు వారు వారు కానీ ఉంటే అప్పుడు సమాజం బాగుపడుతుంది. ప్రతి రాష్ట్రం, భారతదేశంలో ప్రతి రాష్ట్రం తీసుకోండి, ఒక ఏపీ తప్ప అగ్రవర్ణాల వారు కాని వాళ్ళంతా సీఎంలు అయ్యారు. అయ్యారు లేదు? వాళ్ళకి రిజర్వేషన్ కట్ అవుతుందా వాళ్ళ కులానికి? భారతదేశంలో అగ్రవర్ణాల వారు నాయకులు అయ్యారు కాబట్టి వాళ్ళ ఆ అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళందరూ రిజర్వేషన్ కట్ అయింది. మిగతా మిగతా రాష్ట్రాల్లో కాలేదు కదా రిజర్వేషన్ కటింగు. వాళ్ళు సీఎంలు అయ్యారు కదా, వాళ్ళు ఉన్న స్థానం పోయారు కదా, వాళ్ళు ఆర్థికంగా బలపడ్డారు కదా. అయినా ఈ ఆంధ్రాలోని ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే అంతర్గతంగా ఆంధ్రాలోని కేంద్రం చేసుకొని భారతదేశం అంతా విస్తరిస్తుంది. మిగతా రాష్ట్రాల గురించి ఎవరు మాట్లాడడం లే. భారత్ మిగతా రాష్ట్రాల ప్రతి కులపు వ్యక్తి సీఎం అయ్యాడు. అంటే వాళ్ళంతా సీఎం అయిన తర్వాత రిజర్వేషన్ పోకుండానే రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నారు. వాళ్ళ కులానికి రిజర్వేషన్లు ఏర్పాటు చేసుకున్నారు. భారత ఏపీలో అగ్రవర్ణాల వారు సీఎంలైనా తర్వాత ఉన్న స్థానం పోయిన వాళ్ళ వాళ్ళ కులానికి ఎప్పుడన్నా మాట్లాడారా? వాళ్ళు ఎంత అన్యాయం జరుగుతున్నారు కమిటీ చేశారా? వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఇతర కులాలకి న్యాయం చేయండి అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఏపీలో మాత్రం ఇదంతా జరిగేది. ఏపీలో జరిగిన సంఘటనలు కానీ మీరు కానీ చూస్తే ఉమ్మడి అంటే ఏపీని ఒక్కటిదాని కదా, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు మద్రాసు విడిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు సీఎంలు అయ్యారు. అక్కడ రిజర్వేషన్ తగ్గించారా? లేదు కదా. సీఎం అయిన ప్రతి చోట, నాయకుడైన ప్రతి చోట ఆ కులానికి రిజర్వేషన్ లేకుండా ఏపీలో మాత్రమే జరిగింది. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడ జరగల. మిగతా రాష్ట్రాల్లో ప్రతి కులపు వ్యక్తి సీఎం అవుతూ వచ్చారు. ఏపీలో మామూలుగా అగ్రవర్ణాల వారిని అగ్రవర్ణాల వారిని అన్యాయం చేస్తున్నారు, వాళ్ళని సీఎం చేశారు. అగ్రవర్ణాల వారికి అన్యాయం జరిగితే అడిగేవాడు లేడు కాబట్టి అగ్రవర్ణాల వారు చిన్న స్థాయిలోని బానిసలుగా బతుకుతూ ఇంకేం మామూలుగా గలం ఎప్పకుండా చేస్తున్నారు అగ్రవర్ణాల వారిని. ఇప్పుడు అమెరికా అమెరికా చాలా మంచి దేశం అని మనకందరికి తెలుసు కాబట్టి మనమంతా మన భారతీయులంతా ఎక్కువగా ఏపీ వాళ్ళు భారత అమెరికా ఎక్కువ వలసపోతున్నారు. ఎందుకు? ఏపీలో మన అగ్రవర్ణాలకు న్యాయం లేదు కాబట్టి అమెరికాలో న్యాయం ఉందని అమెరికా పోతున్నారు. అక్కడ బాగా చూసుకోబట్టే కదా అమెరికా పోతున్నారు. ఈరోజు అమెరికాకి భారత్కి ఎందుకు చిచ్చుపడింది? కొంతమంది కుట్రదారుల వల్లే జరిగింది ఇదంతా. కొంతమంది మత మౌఢ్య పరులు పోయి సాడీలు చెప్పడం వల్ల జరిగిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మతం మారిన అనేది ఒక ఎత్తు, ఆ మతం మారిన తర్వాత తనకు అనుకూలంగా వ్యక్తుల్ని ఒక ట్రస్టులో చేర్చేసి అన్యాయాలు చేయించి వాళ్ళకి సపోర్ట్ చేయడం కూడా నేరమే. న్యాయం చేయమని చెప్పాలి. అదే ఏ ట్రస్ట్ అయినా ఏ మతమైనా న్యాయం చేయండి సాటి వ్యక్తికి అని చెప్పకుండా కుట్రలో కుతంత్రాలు అంతర్గతంగా మోసం చేయమని చెప్ప పంపడం అనేటువంటిది ఒక ఏపీలో మాత్రమే ఉంది, ఎక్కడా లేదు. కానీ ఉన్నా అది ఉద్యోగస్వామ్య వ్యవస్థలోనే ఉంది. ఉద్యోగస్వామ్య వ్యవస్థలో కూడా ఎలా ఉందంటే ఇప్పుడు గోవాలో ఉంది. గోవాలో బీజేపీ హిందూ మతం అధికారంలోకి వచ్చిందా లేదా? మంచి చేయబట్టే వచ్చింది. అక్కడ ఇతర మతాల వాళ్ళు ఎక్కువైనా కూడా మంచి చేస్తే ఎవరినైనా ఎవరైనా ఆదరిస్తారే కానీ తిట్టుకుంటూ పోతే ఎవరు ఆదరించరు. కానీ అన్యాయం అనేటువంటిది జరుగుతున్నప్పుడు నిప్పుకి అగ్గికి గాలి తోడైనట్టు కాకుండా శాంత పద్ధతిలో శాంత భారతదేశ సంస్కృతి గురించి, భారతీయుల గురించి, భారతీయులు ఒక వ్యక్తిని నమ్మితే కడదాకా వదలరనే విషయము ఎవరికి తెలియదు. వాళ్ళు ఎదురు తిరిగి మోసం చేశారని నిర్ధారణ అయ్యేదారో భారతీయుడు ఎదురు తిరగడు. భారతీయులు ఏ వ్యక్తి కూడా సాటి వ్యక్తి మీద ఎదురు తిరిగాడు అంటే ఒక మతమౌఢ్యం అలవాటు పడి వ్యసనాలకు అలవాటు పడితే తప్ప కామన్ మ్యాన్ ఎప్పుడు కూడా ఏ భారతీయుడు ఎవరి మీద ఎదురు తిరగడు. దానికి కష్టం వచ్చిందని నిర్ధారణ అయిన తర్వాత, మోసం చేస్తున్నానని నిర్ధారణ అయిన తర్వాతనే మాత్రమే ఈ విధంగా వాడు ప్రతి భారతీయుడు ఎదురు తిరుగుతాడు. అంతేగాని ఎందుకంటే పూర్వ పూర్వం నుంచి కూడా భారతీయుడు ప్రతి దేశం నుంచి వచ్చినప్పుడు రాజులను ఆదరి ఒకళ్ళు ఎన్ని యుద్ధాలు చేసినా ఆదరించకపోతే వాళ్ళు పాలన చేయగలరా? అంత పాలన చేసి అంత చేసిన తర్వాత చివరిలో ఏదో ఒక పొరపాటు చేయబట్టే కదా వాళ్ళ మీద ఎదురు తిరిగారా. అంటే దాని దాని వెనకాల మన వాళ్ళ మన వాళ్ళు కొంతమంది అధికార దాహంతో వాళ్ళ పక్క చేరి కొంతమంది అనగదొక్కడం వల్ల ఈ విధంగా ఎదురుదాడి జరిగింది. అదే అమెరికా పాపం మన జోలికి ఎప్పుడు రాలా. ఒకళ్ళ ప్రత్యక్షంగా పరోక్షంగా తన అగ్రస్థానం రావడానికి కారణం భారతీయుని గౌరవించడం వల్ల భారత అమెరికా అగ్రస్థానం పొందిందనే విషయం ఎవరు మరి మర్చిపోకూడదు. ఎందుకంటే భారతదేశంలో ఆధ్యాత్మికమైన దేశం. ఈ ఆధ్యాత్మికమైన దేశంలో ఎవరైతే ఈ భారతీయులకు సపోర్ట్ చేసి సహాయ సహకారాలు పెట్టి కడుపు నిండా అన్నం పెడతారో వాళ్ళ దీవెనలు పరోక్షంగా అమెరికాకు పోయాయి కాబట్టి అమెరికా అమెరికా అగ్రదేశమైంది. అదే మిగిలిన దేశాలు పోలేదా? భారతదేశ సంపద దోసుకొని పోయిన దేశాలైన అగ్రదేశాలు అయినాయా? ఈరోజు ఆకలి బాధలతో పోతున్నాయి. అదే అమెరికా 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 భారతదేశ భారతీయులకు అన్నం పెట్టింది, గౌరవించింది, ఉన్నస్థానం ఇచ్చింది. వాళ్ళని భారతదేశం అమెరికాలో భారతీయుల్ని చాలా గౌరవంగా చూసుకుంటూ వచ్చారు. కానీ రా మామూలుగా దేశాల మధ్య ఏ ఏ విధంగా ఆధిపత్య పోరున్నా చాటి భారతీయుల్ని గౌరవించిన దేశం ఏదంటే అమెరికా. అది మనం మరి మర్చిపోవద్దు. కాబట్టి అమెరికాతో స్నేహం అనేటువంటిది ఈరోజు వచ్చిన సందర్భాన్ని బట్టి మనం అమెరికా మీద ద్వేషం పెంచుకోవడం ప్రతి భారతీయుడే నైజం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది భారతీయులకు తిండి పెట్టారో మనకు తెలుసు. ఈ మతమౌఢి పరులు, స్వార్థ పరులు ధనం కోసం ఏదైనా కుట్రలు కుతంత్రాలు చేసి రెండు దేశాల మధ్య తగువు పెట్టాలని కుట్ర పన్నుతున్నా రెండు దేశాల నాయకులు ఆలోచించాలి. ఆలోచించి భారతీయ సంస్కృతి, అమెరికా సంస్కృతి రెండు ఒకటే అనే భావం రావాలి. మనకు రష్యా ఉంది. రష్యా రక్షణ పరంగా మీ దేశానికి ఏం కాకుండా చూస్తానని మనకు నైతిక మద్దతు ఇచ్చింది, ప్రత్యక్ష సపోర్ట్ చేసింది. కాబట్టి రష్యా ఒక కన్ను, అమెరికా ఒక కన్ను, ఈ రెండు కళ్ళుతో మనం భారతీయులు బతుకుతున్నాం. మన భారతీయుల దేవునితో ఎన్ని విపత్తులు వచ్చినా మన ఆధ్యాత్మికమైనటువంటి శక్తి అమెరికాని రక్ష రష్యాని కాపాడుతూ వస్తున్నాయి. అది మర్చిపోవద్దు మనం. మనంగానే ప్రతి భా ప్రపంచంలో ప్రతి పౌరుడు భారతదేశ ఆధ్యాత్మికమైనటువంటి దేశము. ఈ ఆధ్యాత్మికమైన దేశంలో దీవెనలు పొందితే ఆ ఎన్ని విపత్తులు వచ్చినా రష్యా రక్షింపబడుతుంది, అటు అమెరికా అగ్రస్థానం పొందింది. ఆ రెండు విస్మరించిన రోజు ఆ రెండు దేశాలకి ఇబ్బంది వస్తుంది అనేటువంటి భావంతో మనం సపోర్ట్ చేస్తున్నాం. మనము సంయమనం పాటిస్తున్నాం. ఎందుకంటే భారతదేశము ప్రతి దేశాన్ని నమ్మితే అంత తేలిక శత్రుత్వం వచ్చినా మనం మనం ఎదురుదాడి చేయం. ఎందుకు చేయమంటే మనల్ని ఒక రకంగా మన భారతీయులకు తిండి పెట్టిన దేశం భారత అమెరికా అయితే, మన భారతదేశ భూభాగాన్ని కాపాడగలిగడంలో భారతీయ ప్రాణాలు కాపాడగ కాపాడిన కాపాడగలిగిన దేశం రష్యా. ఈ రెండు దేశాలు మనకు రెండు కళ్ళు లాంటివి. కాబట్టి ఈ రెండు దేశాల మీద ద్వేషం పెంచుకోకుండా, ఈ రెండు దేశాలు మనకు రెండు కళ్ళు కాబట్టి ఏ కన్ను మనకి దూరమైన మనం భారతీయులము, మన భారతీయులు ద్వేషం పెంచుకుని మన ఆధ్యాత్మిక శక్తి ఇతర దేశాల మీద మనం ఉండాలి. అటు అమెరికా మీద మన బ్లెస్సింగ్స్ ఉండాలి, ఇటు రష్యా మీద మన బ్లెస్సింగ్స్ ఉండాలి. ఈ రెండు దేశాలు ఒకవేళ వాళ్ళిద్దరు కలవకపోయినా ఇద్దరిని మనం సమంగా సమానంగా చూస్తూ మతమౌఢ్యులు ఎవరైనా ఉంటే శాంతి శాంతి చర్చలకి శాంతిపరంగా ఇద్దరిని ఉపయోగించాలి కానీ యుద్ధాలకు కాదు. అదే మనం ఈరోజు భారతదేశం నిలదొక్కుందంటే ఒక రకంగా అమెరికా సపోర్ట్ ఉంది. మనం మన ఒక రకంగా మన భారతదేశం దాన్ని కాపాడుకుంటున్నామంటే రష్యా సపోర్ట్ ఉంది. ఒక పక్క రష్యా సపోర్ట్ ఉంది, కుడి చేయి ఎడమ చేయిలాగా అమెరికా సపోర్ట్ ఉంది. ఇప్పుడు మధ్యలో ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే కొంతమంది మతమౌఢ్యుల యొక్క కుట్రలో భాగమని చెప్పి మనం భావిస్తూ రెండు దేశాలను మనం ఆదరిద్దాం, రెండు దేశాలు బ్లెస్సింగ్ పొందాం, రెండు దేశాలకు మనం బ్లెస్సింగ్ ఇద్దాం. తర్వాత ఉత్తరోత్తర భవిష్యత్తు ఎలా ఉంటే అలా జరుగుతుందని తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.